హాయ్ నీ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ వచ్చి గడపి నేను మీ జాన్సీ ఎలా ఉన్నారని అంతా ఇవాళ ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఎప్పటికప్పుడు ఇలాగే చెప్తుంది అనుకుంటున్నారేమో నిజంగా ఇవాళ అద్భుతమైన వీడియో అండి అదేంటి అంటే రాజమండ్రి మెయిన్ రోడ్లో బొమ్మన్ రాజ్ కుమార్ పక్కనే ఉన్న సందులో రమేష్ టెక్స్టైల్స్ అనే ఒక షాప్ ఉంది వీళ్ళ దగ్గర ఉమెన్స్ వేరు మెన్స్ వేరు కిడ్స్ వేరు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ కూడా మంచి మంచి క్వాలిటీలో దొరుకుతాయండి ఇంతవరకు బానే ఉంది అసలు విషయం ఏంటంటే వీళ్ళు ఉమెన్స్ వేర్ తీసేసి మెన్స్ వేర్ మాత్రమే ఉంచాలనుకుంటున్నారు స్టాక్ చూస్తే చాలా ఎక్కువ ఉంది అప్పుడు ఏం చేస్తారు మొత్తం మీద ఆ ని సేల్ చేసేయాలి అలా ఉమెన్స్ వేర్ స్టాక్ అంతా కూడా క్లియర్ చేయడం కోసం క్లియరెన్స్ సేల్ అని పెట్టి చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ కి కాంబోస్ టాప్స్ పార్టీవేర్ డ్రెస్సెస్ బ్రాండెడ్ ఇన్నర్స్ అన్నీ కూడా మంచి మంచి ప్రైసెస్కి నైట్ డ్రెస్సెస్ చాలా బాగున్నాయండి ముఖ్యంగా నైటీలు కూడా అన్నీ కూడా కాంబోస్లో చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్కి అయితే ఇస్తున్నారు అది ఇవాళ వీడియో వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి ప్రైసెస్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను చాలా చాలా బాగుంది మెయిన్గా ఆ ప్రైసెస్లో నేను చూపిస్తున్న ఏ ఫ్యాబ్రిక్ కూడా రాదండి అంత క్వాలిటీ ఉన్నాయి మెయిన్గా టాప్స్ అయితే అద్దరిపోయినాయి టాప్స్ బాగానే ఉన్నాయి అలాగే పార్టీవేర్ డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా మంచి మంచి రేట్స్లో పైగా వేర్లో కూడా గర్ల్స్ వేర్ అంతా కూడా తీసేస్తున్నారు కాబట్టి మొత్తం అంతా కూడా సేల్ లో క్లియర్ గా ఇస్తున్నారని అసలు మోడల్స్ ఎలా ఉన్నాయి వీటన్నిటిని కాంబోస్ లో ఎలా ఇస్తున్నారు అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఇలాంటి యూస్ఫుల్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఎవరో ఒకరికి ఉపయోగపడుతుంది ఇంటి దగ్గర బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా ఇంత మంచి కాంబోస్ చాలా బాగా ఉపయోగపడతాయి కాకపోతే టైం చాలా తక్కువ ఉంది త్వరపడండి మాక్సిమం వన్ ఆర్ టూ వీక్స్ అండి ఈ లోపు స్టాక్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది నమస్తే అండి మనది రమేష్ టెక్చర్స్ అని కాదు సీతామస్ అందులో ఉంటుంది షాపు లేడీ సెక్షన్ అంతా క్లోజ్ చేస్తున్నాం టోటల్ లో ఓకే ఏ టు జెడ్ ఇది ఎంతో అది గుమ్మంది ఓకే అంటే లేడీ సెక్షన్ మొత్తం తీసేస్తున్నారు సరే క్లోజ్ చేస్తాం ఇది ఒకసారి వచ్చి విజిట్ చేసి ఇది మాక్సిమం వన్ ఆర్ టూ వీక్స్ అంతకు మించి మాత్రం సరిగ్గా ఉండదండి మనకి అలా తీసి పెట్టి మనకి రీజనబుల్ ప్రైసెస్ లో ఇవ్వగలుగుతున్నారు అవి ఎలా ఉన్నాయ్ ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయి క్లాథింగ్ ఎలా ఉంది అసలు టాప్స్ మోడల్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి వీడియోలో చూసేద్దాం చూపించే సార్ మన టాప్స్ ఎలా ఉన్నాయి మూడు వచ్చి పన్నెండు యాభై మేడం మూడు టాప్స్ పన్నెండు యాభై రోటో ప్యూర్ కాటన్ రయం కాట్నోస్ ప్యూర్ కాటన్ వస్తువులు రెండు వస్తాయి ఓకే ఆలియా కట్ మోడల్ ఒకటే ఒక మోడల్ ఇది వచ్చేసి మనకి ఏమైనా సరే సెలెక్ట్ చేసుకోవచ్చండి త్రీ పీసెస్ మనకి ట్వల్ ఫిఫ్టీ పడుతుంది టూ ఫిఫ్టీ పడుతుంది సైజ్ ఓపర్ ఎం టూ ఫైవ్ ఎక్స్ఎల్ ఓకే అంటే మనకి ఏ మోడల్ అయినా సరే మనకి సైజెస్ ఉంటాయా సార్ అలా కాకుండా అన్ని సైజెస్ లో అవైలబిలిటీ ఉంటాయి అవైలబుల్ ఉంటాయి ఫైవ్ ఎక్స్ లో ఒకటే రేటు మూడు వచ్చి పన్నెండు అది ఓన్లీ అలా కాదు అన్నది ఇప్పుడు ఇది త్రీ ఎక్స్ లో ఫోర్ ఎక్స్ లో ఉంటుంది ఇదే మనకి ఎంలో కావాలంటే దొరుకుతుందా అలా అలా దొరుకుతుంది సింగిల్ సింగిల్ కలెక్షన్ టోటల్ దేని దాని దగ్గర క్యాటలాగ్ పీస్ క్యాటలాగ్ పీస్ అంతా చూడండి మన సైజ్ చూడండి ఎవరైనా ముందు వీడియోస్ చూసేటప్పుడు అందరూ అడిగే క్వశ్చన్ కూడా అదే సైజ్ సైజెస్ చెప్పండి సైజెస్ చెప్పండి అందుకే మనకట్ట చెప్తున్నాము ఇది త్రీ ఎక్సల్ అండి త్రీ ఓకే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయండి కాటన్ ఉంది రేయన్ ఉంది జార్జెట్ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ లో మనకి టాప్స్ అనేవి అవైలబిలిటీ గా ఉన్నాయి రమేష్ ఎక్సెల్స్ ఇవి మెయిన్ గా చూపించడానికి ఒకటే రీజన్ అండి షాప్ లో లేడీస్ ఎక్సెన్ తీసేస్తున్నాం దానికోసం అని చెప్పి ఆఫర్ ప్రైసెస్ లో వచ్చేస్తున్నాయి కాబట్టి వన్ ఆర్ టూ వీక్స్ మాత్రమే ఉంది మాక్సిమం స్టాక్ చూడండి తక్కువ టైమ్ స్టాక్ అయిపోద్ది అనుకుంటారు కదా అలా లేదండి స్టాక్ అయితే చాలా యూజ్ ఉంది ఈ స్టాక్ అంతా కూడా మనకి రీజనబుల్ ప్రైసెస్ లో వస్తుంది అవన్నీ కూడా ఒకసారి చూద్దామండి అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ మంచి ఆఫర్ ని చేసుకోండి మనకి త్రీ టఫ్స్ ట్వెల్వ్ ఫిఫ్టీ అన్నారు కదా ఇంకా డిఫరెంట్ ఇంకేమి సార్ ఏమైనా ఏదైనా అది ఇది ఏదైనా మనకి ఇంత చూడండి ఇంత మంచి క్లాసీ టాప్స్ అన్ని కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఫోర్ టెన్ ఫోర్ ట్వంటీ అలా పడుతున్నాయి బ్రాండెడ్ పార్టీవేర్ టాప్స్ అండి ఇవన్నీ కూడా మనకి జస్ట్ ఫోర్ హండ్రెడ్ ఫోర్ ట్వంటీ ఆ రేంజెస్ లోనే వస్తున్నాయి అంటే డెఫినెట్ గా ఖచ్చితంగా ఇంట్రెస్ట్ చూపించాల్సిందా సరే మనకు ఓన్లీ టాప్స్ ఏనా పార్టీ వేర్ లో ఇంకేమైనా ఉన్నాయా కాదు ఓన్లీ టాప్స్ అండి రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయా అవి కూడా ఓకే రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయా ఈ టాప్స్ ఏమైనా సరే మనకి 3 వచ్చేసి కాంబో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు ఆ చాయిస్ అనేది మీదే బట్ ఈ టాప్ సెక్షన్ అంతా కూడా ఏమైనా సరే 3 పీసెస్ తీసుకోండి 1250 ఇంకొని మరొక చూపించండి సార్ ఓకే ప్యూర్ రేయన్ ఫ్యాబ్రిక్ అండి ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది కట్స్ కావండి కట్స్ స్ట్రైట్ కట్ ఉంది అంబ్రెల్లా ఉంది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి టాప్స్ అన్ని కూడా ఒకే మోడల్ కాదు ఒకే కలర్ కాదు అసలు దీనికి ఒకదానికి ఒకటి పోలిక లేని కలర్స్ అనమాట సైజెస్ కూడా అన్ని సైజులకి ఫైవ్ రైస్ వరకు అవైలబిలిటీ ఉంది మనకి టాప్స్ అనేసరికి ఆ కాస్ట్ వస్తున్నాయి కాబట్టి అని బాగుండదనుకుంటారేమో చూడండి ఇవన్నీ కూడా వేర్ టాప్స్ అనమాట డిఫరెంట్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ కాటన్ సాఫ్ట్ కాటన్ గానీ రే అన్ గానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ చాలా క్లాసిక్ గా ఉన్నాయండి మెయిన్ గా డిజైన్స్ బాగున్నాయి క్లాస్ గా ఉన్నాయి ఇవన్నీ కూడా టాప్స్ అండి ఈ టాప్స్ ఏవైనా సరే త్రీ ట్వెల్వ్ మనకి స్ట్రైట్ కట్స్ కావాలన్నా ఉన్నాయి లేదంటే ఇలా ఉంటాయా ఒకటి చూపించండి సార్ మదర్ టాప్స్ కూడా అదే ప్రైస్ ఓకే మూడు అంతే త్రీ ట్వెల్వ్ ఫిఫ్టీ సార్ మదర్ టాప్స్ కి నార్మల్ టాప్స్ కి ఏంటి డిఫరెన్స్ జిప్ వస్తుంది ఓకే అంతేనా అంతేనండి జిప్ వస్తుంది జిప్ వస్తుంది మనం ఎక్కడికి వెళ్ళినా జర్నీలో వెళ్ళినా కూడా కంఫర్టబుల్ గా ఫీల్ అవచ్చు ఇవన్నీ కూడా మనకి మదర్ టాప్స్ జిప్ సిస్టమ్ వస్తుంది ఓకే ఏ టాప్ అయినా సరే మనకి త్రీ టాప్స్ కలిపి ట్వెల్వ్ కలర్ చాలా బాగుంది సార్ ఇది త్రీ ఎక్స్ఎల్ అండి ఫోర్ ఎక్సెల్ మేడం ఫోర్ ఎక్సెల్ లో ఆఫ్ చూసాం డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర అవి కూడా చూద్దాము చదవచ్చి వెయ్యి యాభై ఓకే చూడండి మనకి అన్ని కేటలాగ్స్ క్లియర్ గా తెలుస్తున్నాయి మనకి అజరక్ ప్రింట్స్ కాటన్ లోను కూడా చాలా బాగుంది అజరక్ ప్రింట్ అనేది ఎంత ట్రెండింగ్ తెలుసు కదా ఇవన్నీ కూడా మోస్ట్లీ ఎలా ఉన్నాయి ఇవి ఏమైనా సరే త్రీ పీసెస్ ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీ మెటీరియల్స్ కూడా ఆఫర్ లో ఉన్నాయండి త్రీ పీసెస్ కలిపి టెన్ ఫిఫ్టీ ఎలా ఉందో చూద్దాం చూడండి సరే మనకి ప్యూర్ కాటన్ రేయన్ కాటన్ వస్తుందండి ఇది కూడా టోటల్ ఓకే చూడండి మనకి అజరక్ ప్రింట్స్ మంచి ట్రెండింగ్ లో ఉన్న ప్రింట్స్ కదా ఇవి మనకి డ్రెస్ మెటీరియల్స్ లో ఉన్నాయండి ఇది వచ్చేసి టాప్ ఇది బాటమ్ బాటమ్ దుపట్టా కూడా మనకి డిజైనర్ వేజ్ దుపట్టా వచ్చింది బిగ్ సైజ్ ఓకే నార్మల్ గా మెటీరియల్స్ లోనే ఏంటి డ్రెస్సెస్ లో కానీ టాప్ మెయిన్ దుపట్టా చాలా చిన్నది వస్తుంది వీళ్ళ చాలా పెద్ద సైజ్ ఉంది చూడండి ఏ డ్రెస్ మెటీరియల్ అయినా మనకి త్రీ పీసెస్ కలిపి ఫిఫ్టీ అండ్ సార్ ఇందులో కూడా మనకి డిఫరెంట్ మెటీరియల్స్ ఉంటాయా ఓన్లీ సింగిల్ మెటీరియల్ ఉంటుంది డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతాయి దీంట్లో ఓకే అంటే ఫ్యాబ్రిక్స్ ఎలాంటి ఫ్యాబ్రిక్స్ లో ఉంటాయండి కాటన్ రయాన్ రెండే ఉంటాయి ఓకే కాటన్ రయాన్ ఇందాక మనం మూడు వెయ్యి యాభై చూసాం కదా ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ డిప్ టెక్స్ మూడు పదిహేను యాభై మూడు అంతా చూసుకుంటే ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ పైన బ్రాండ్ ఓకే డీప్ టెక్స్ ఐడియా ఉందండి డీప్ టెక్స్ నార్మల్ గా కాటన్ వాడే వాళ్ళు ఎవరికైనా సరే డీప్ టెక్స్ అనేది పేరు బాగా తెలిసింది చాలా బాగుంది సార్ ఇది అండి ఒకటి ప్యూర్ కాటన్ డీప్స్ మనం ఏంటంటే క్లోజ్ ఉద్దేశంతో తీసేస్తున్నా తప్ప ఇంకేం కాదు అసలు ఫ్యాబ్రిక్ చూడండి చూడడానికి వీడియోలో ఎంత క్లియర్ గా కనిపిస్తుందో ఫ్యాబ్రిక్ కూడా అంత సాఫ్ట్ గా ఉంది ప్యూర్ కాటన్ అండి డీప్ టెక్స్ అంటే నార్మల్ గా ఇదిగో చూడండి ఇది వచ్చేసి టాప్ బాటమ్ చూపటా దుపటా దుపట్టా కూడా డిజైనర్ గా ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి ఇవి వచ్చేసి మనకి డీప్క్స్ లో ఉన్నాయి ఫిఫ్టీన్ ఫిఫ్టీ మూడు త్రీ పీసెస్ కలిపి ఫిఫ్టీన్ ఫిఫ్టీ త్రీ డ్రెస్సెస్ డిజైన్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి చూడండి మనకి ఆఫీస్ వేర్ కి రెగ్యులర్ వేర్ కి క్యాజువల్ గా కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి అందులో సమ్మర్ కి మంచి ఐటమ్ అండి ఇది వచ్చేసి రెడీమేడ్ డ్రెస్సెస్ అండి రెడీమేడ్ డ్రెస్సెస్ ఎలా సార్ మూడు వచ్చి పద్దెనిమిది యాభై మూడు పద్దెనిమిది యాభై రెడీమేడ్ లో కూడా ప్యూర్ కాటన్ అండి ఇది ప్యూర్ కాటన్ విత్ లైనింగ్ ఇదంతా మీకు లైనింగ్ మనకి కాటన్ తో ప్యూర్ కాటన్ త్రీ పీస్ సెట్ మనకి అంతా మనకి కేవలం సిక్స్ హండ్రెడ్ సిక్స్ ట్వంటీ అలా పడుతుందండి ఆ ప్రైసెస్ కి అసలు రావు త్రీ పీసెస్ కలిపి మనకి ఎంత పద్దెనిమిది పద్దెనిమిది యాభై యాభై ఫిఫ్టీ సైజ్ ఎల్ ఎక్సెల్ త్రీ ఎక్సెల్ ఫోర్ ఎక్సెల్ ఓకే ఫోర్ ఎక్సెల్ వరకు ఉంటాయి మనకి రెడీమేడ్ డ్రెస్ లో కూడా ప్యూర్ కాటన్ లో ఫోర్ ఎక్సెల్ వరకు అవైలబిలిటీ ఉంది ఏ సైజ్ అయినా ఒకటే ప్రైజ్ సైజ్ ప్రైస్ మామూలుగా అయితే పెరుగుతూ ఉంటుంది కదా మీ దగ్గర అలా కాకుండా విడిగా ఉంది ఒకటే ప్రైస్ ఓకే ఓకేనా ప్రైస్ అండి కలర్ చాయిస్ అయితే ఆప్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా హ్యూజ్ ఉంది ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ కంప్లీట్ రెడీమేడ్ డ్రెస్సెస్ అనమాట ఈ డ్రెస్సెస్ వచ్చేసి మనకి త్రీ పీసెస్ కలిపి ఎయిటీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ సైజ్ నచ్చింది తీసుకోవచ్చు ఓకే ఇవి కంప్లీట్ రెడీమేడ్ కాటన్ టాప్ కాటన్ డ్రెస్సెస్ అండి రెడీమేడ్ డ్రెస్సెస్ ఈ డ్రెస్సెస్ వచ్చేసి మనకి త్రీ పీసెస్ ఎయిటీన్ ఫిఫ్టీ ఏంటి సార్ ఇవి చంద్రజాతి అండి మీకు ఎక్కువ ఆకృతిలో కనిపిస్తాయి మీకు థౌసండ్ ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ లో ఉంటారు అంత మూడు వచ్చి పద్దెనిమిది అది ఓకే చందేరి ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ అండి ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ అండి దుప్పట్ అంతా ఫ్యాన్సీ వస్తుంది మీకు ఓకే నిజంగానే మనం ఆకృతిలో చూసిన టాప్స్ అండి ఇవన్నీ కూడా డ్రెస్సెస్ ఆల్రెడీ ఆకృతిలో మనం వీడియో చేశాం కదా వా చూడండి మనకి ప్యూర్ చందీలు ఎంత డిజైన్ వేర్ పార్టీవేర్ డ్రెస్సెస్ అన్నమాట ఈ వేర్ డ్రెస్సెస్ కూడా మనకి త్రీ డ్రెస్సెస్ వచ్చేసి సరే మెటీరియల్స్ అండి మెటీరియల్ మొత్తం మూడు పార్టీవేర్ మెటీరియల్స్ కూడా మనకి ఎయిటీన్ ఫిఫ్టీ లో వస్తున్నాయి అది కూడా ప్యూర్ చందేరి మనకి ఫ్యాబ్రిక్ షైనింగ్ కూడా క్లియర్ గా తెలుస్తుంది చూడండి సైజ్ కూడా త్రీ మీటర్స్ వస్తుంది ఓకే బిగ్ సైజ్ మెటీరియల్ కూడా మనకి ఆ సైజ్ అనేది బాగా ఫ్లెక్సిబుల్ గా ఉందండి ఏ సైజ్ వాళ్ళకైనా సరిపోయేలా ఉన్నాయి దుపటాస్ కూడా మనకి మంచి పార్టీ వేర్ దుపటాస్ వచ్చాయి ఆల్రెడీ డ్రెస్ నీట్ గా ఉన్నప్పుడు దుపట్టా ఉంటేనే కదా క్లాస్ గా కనిపిస్తుంది చూడండి ప్రతి దానికి కూడా డిజైనర్ దుపట్టాసే వచ్చాయి ఇవన్నీ కూడా మనకి చందేరి ప్యూర్ డ్రెస్ మెటీరియల్స్ త్రీ పీసెస్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది నైటీస్ అండి మూడు వచ్చి ఆరు యాభై సిక్స్ ఫిఫ్టీ మాత్రం మూడు ఆరు యాభై అంతేనండి ఓన్లీ టూ హండ్రెడ్ నేను చెప్పి ఫ్యాబ్రిక్ అండ్ ప్యూర్ కాటన్ ప్యూర్ కాటన్ జైపూర్ కాటన్ వస్తుంది వాళ్ళ నైట్ అయినా అదే రేటు నార్మల్ గోట్ నైట్ అయినా వాళ్ళకి నైట్ అయినా ఒకటే కాస్ట్ ఒకటే కాస్ట్ మనకి ఇక్కడ డ్రెస్సెస్ టాప్స్ మీదే కాదండి నైటీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి అవి కూడా మంచి మంచి ఆఫర్ లో కలిపి మాత్రం చాలా కూడా బాగుంది మనకి వర్క్ లో కావాలంటే వర్క్ లో ఉన్నాయండి అలా కాదు నార్మల్గా కావాలంటే నార్మల్ గా ఉన్నాయి రెగ్యులర్ గా వాడే మోడల్స్ అనమాట ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి సైజ్ కూడా ఫ్రీ సైజ్ ఓకే మదర్ నైటీ అనుకోండి ఇది కాదండి ైటీ మదర్ నైటీ కూడా అదే ప్రెస్ ఏం ఏ నైటీ అయినా మదర్ నైటీ అయినా నార్మల్ గా రెగ్యులర్ వేలు ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ వస్తాయండి కాటన్స్ అన్ని కూడా మనకి త్రీ పీసెస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రమేష్ టెక్స్టైల్స్ లో లేడీస్ సెక్షన్ అనేది కంప్లీట్ గా తీసేసి ఓన్లీ మెన్స్ వేర్ చెడుతున్నారు అందుకని మనకి ఆఫర్ లో తక్కువ ప్రైసెస్ కి లేడీస్ సెక్షన్ అంతా కూడా క్లియర్ చేసేస్తున్నారు చాలా మంచి మంచి రేట్ మేము ముస్కాన్ లో ఆటలు కలిపి ఒక డ్రెస్ మూడు వేసేది చెప్తారు మీకు ఇదే డ్రెస్ సేమ్ టు సేమ్ ఫ్రెష్ మెటీరియల్ డ్రెస్ ఇప్పుడు ఎంత ట్రెండింగ్ లో ఉన్నాయో అందరికీ తెలుసు కదా సైజ్ కూడా చూడండి ఎంత ఫ్లెక్సిబుల్ చాలా పెద్ద సైజ్ వస్తుంది మినిమం ఫోర్ టు ఫైవ్ ఎక్స్ లో వచ్చేస్తే ఉంటుందండి ప్రెసెంట్ ఇది డబల్ ఎక్స్ లో డబల్ ఎక్స్ కి ఎంత సైజ్ ఉందా ఓకే చూడండి మనకి మసిలిన్ సిల్క్ ఎలా వస్తుందో ఫ్యాబ్రిక్ ఆర్డర్ వచ్చిందండి చిన్న మసిలిన్ ఇప్పుడు కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా అదే లుక్ లో వచ్చిందండి ఈ డ్రెస్ వచ్చేసి మనకి కంప్లీట్ గా ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే ఇంకో డ్రెస్ చూద్దాం వావ్ మనకి ప్యాషన్ షేర్స్ ఇష్టపడే వాళ్ళకి అవి ఉన్నాయండి డార్క్ షేర్స్ కోసం అవి ఉన్నాయి చాలా నీట్ గా ఉన్నాయి డ్రెస్సెస్ ఓకే సార్ ఇది బాటమ్ కూడా వస్తుందా బాటమ్ కూడా వస్తుంది త్రీ పీస్ సెట్ ఏనా ఇది త్రీ పీస్ సెట్ త్రీ పీస్ ఎట్స్ పీస్ సెట్ త్రీ పీస్ సెట్స్ అండి పార్టీ బేర్ డ్రెసెస్ ఇవి కూడా చాలా క్లాసీ గా ఉందండి చూడండి మనకి ప్రొఫెక్ట్ ఫ్యాబ్రిక్ చూడండి మనకి ఆర్గంజా ఫాబ్రిక్ ఎలా వస్తుందో అలా వచ్చిందండి కంప్లీట్ గా వర్క్ కూడా ఎంత నీట్ గా ఉందో చూడండి మనకి మగ్గం వర్క్ వచ్చింది చాలా క్లాసిక్ ఉంది ఈ డ్రెస్ కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుందండి ఈ కౌంటర్ లో మీరు ఏది చూసినా ఒకటే ప్రైస్ ట్వెల్వ్ పడుతుంది ఓకే ఈ పార్టీ వేర్ డ్రెస్ అన్ని ఏదైనా తీసుకోవచ్చు మీరు ఇదిగోండి ఓకే వా మంచి క్రాప్ టాప్ అండి మా క్రాప్ టాప్ అలానే యూస్ చేసుకోవచ్చు లే పొడిలా యూజ్ చేసుకోవచ్చు సేమ్ ప్రైస్ ట్వెల్వ్ ఫిఫ్టీ ఈ డ్రెస్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అండి అసలు చూడండి ఎంత రీజనబుల్ గా ఉంది డ్రెస్ కాస్ట్ ఎంత బాగుంది డ్రెస్ అంతే క్లాసీగా ఉంది కలర్ కాంబినేషన్ కంప్లీట్ గా అంత మెరన్ వర్క్ వచ్చింది అవి కూడా ఒరిజినల్ మిర్రర్స్ అండి మిర్రర్ వర్క్ వచ్చి ఒరిజినల్ మిర్రర్స్ అంటే ఆ కాస్ట్ కట్టు చాలా రీజనబుల్ గా వచ్చినట్టే చాలా చాలా బాగుంది సార్ డ్రెస్ చాలా బాగుంది పైన మనకి కోట్ మోడల్ వచ్చిందండి ఈ డ్రెస్ లో కూడా మనకి కంప్లీట్ గా చూడండి మనకి టాప్ కి యోగపాటి దగ్గర డిజైన్ వచ్చింది పైన మళ్ళీ ఎక్స్ట్రా కోట్ కూడా వచ్చింది కలర్ కూడా ఎంత ట్రెడిషనల్ కలర్ చూడండి మంచి డార్క్ మెరూన్ కలర్ చాలా క్లాసీగా ఉంది సార్ ఇవి ఏమైనా సరే ట్వెల్వ్ ఫిఫ్టీ అండి అంతేనండి మనకి ఓన్లీ ట్రెడిషనల్ గానే కాదండి చూడండి ఇది వెస్టర్న్ లుక్ అనమాట కంప్లీట్ వెస్టర్న్ లుక్ ప్యూర్ బ్లాక్ బ్లాక్ ఫిదా అయిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు మన లేడీస్ లో చాలా చాలా క్లాసీగా గా ఉందండి చూడండి గేర్ ఎంత వచ్చింది ప్రతిదీ కూడా మనకి గేర్ కూడా చాలా బాగా వచ్చాయండి ఇవి ఏ డ్రెస్సెస్ అయినా సరే మనకి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ ఇది చాలా బాగుంది ఇది ప్యూర్ చెందేరి అండి మనకి కంటికి చూపు కూడా ఫ్యాబ్రిక్ ఏంటనేది తెలిసిపోతుంది ఇది ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ లో మనకి పార్టీ వేర్ అనమాట ఇవి కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ సరే త్రీ పీస్ కట్ ఆలియా కట్ లో కూడా డిఫరెంట్ స్టైల్ వచ్చింది చూడండి రెగ్యులర్ ఆలియా కట్ కాదు చాలా డిఫరెంట్ స్టైల్ వచ్చింది పైగా మగ్గం వర్క్ తో వచ్చింది కంప్లీట్ కర్దానా మిరర్ తోటి మనకి వర్క్ అనేది ఎంత నీట్ గా వచ్చిందో చూడండి కింద క్రష్డ్ ఫ్యాబ్రిక్ ప్యూర్ చినోన్ సిల్క్ అండి చిన్నోన్ సిల్క్ అండి మీకు ఐడియా ఉంది కదా చినోన్ పట్టు ఫ్యాబ్రిక్ అనేది ఒకటి ఇప్పుడు మంచి రన్నింగ్ లో ఉంది కలర్ కూడా చాలా బాగుందండి కాపర్ సల్ఫేట్ పెట్టు ఎక్సలెంట్ గా ఉంది ఇవి ఏవైనా సరే మనకి మూడు పీసులు అండి బాటము చున్నీ టాప్ కలిపి వస్తాయండి ఏదైనా సరే ట్వెల్వ్ ఫిఫ్టీ లేడీస్ వేర్ అనేసరికి ఓన్లీ ఎల్డర్స్ మాత్రమే కదండి కిడ్స్ వేర్ అయితే ఎంత క్లాసీగా ఉన్నాయో చూడండి మన పిల్లలు ఎగ్జాక్ట్ గా బార్బీ డాల్స్ లో ఉండాలంటే ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలి ఎంత క్లాసీగా ఉందో చూడండి డ్రెస్ మూడు జట్లు వచ్చి వెయ్యి యాభై పడుతాయి ఇవి కూడా కాంబోస్ లోనే ఉన్నాయా సార్ మొత్తం క్లోజ్ చేస్తున్నాం టోటల్ రేట్కి అసలు చాలా క్లాసీ మనం నెట్ అనే నార్మల్ గా పిల్లలకి కంఫర్టబుల్ గా ఉండదు గుచ్చుకుంటది కదా బట్ అలా లేదండి చాలా సాఫ్ట్ అనమాట ఇంత సాఫ్ట్ నెట్ చూడండి ఎంత క్లాసీగా గా ఉంది ఇవి కూడా మనకి త్రీ పీసెస్ వచ్చి ఎంత సార్ ట్వల్వ్ థౌసండ్ ఫిఫ్టీ మూడు వెయ్యాలి ఓకే మెయిన్ సరే సార్ మనకి ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు అవైలబుల్ ఉంటుంది కిడ్స్ వేర్ లో జీరో నుంచి ట్వంటీ సిక్స్ వరకు ఒకటే రేట్ ఓకే కాస్ట్ కూడా ఒకటేనా ఒకటే కాస్ట్ జీరో ట్వంటీ సిక్స్ వరకు ఓకే సార్ ట్వంటీ సిక్స్ అంటే మనకి ఏ ఏజ్ వరకు దాకా వస్తుంది ఫైవ్ ఇయర్స్ కాప్ తో సరిపోతాయి మనకి జీరో సైజ్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఇక్కడ చూపిస్తున్నాం ప్రజెంట్ ఇవన్నీ కూడా మనకి కామర్స్ లోనే ఉన్నాయి త్రీ పీసెస్ వచ్చేసి థౌసండ్ ఫిఫ్టీ ఏ సైజ్ అయినా సరే ఉంటే కాస్ట్ ఉంటే కాస్ట్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ ఓకే చాలా క్లాస్ గా ఉన్నాయి బాగున్నాయి మెయిన్ ఫ్యాబ్రిక్ బాగుంది ఫ్యాబ్రిక్ పిల్లలకి కంఫర్టబుల్ గా లేకపోతే కట్టలేరు సార్ అందుకని పర్టికులర్ గా ప్రతిదీ క్లాత్ చూస్తున్నాను ఏమనుకోకండి ఇవి ట్వంటీ ఎయిట్ సైజ్ నుంచి ఎక్సల్ వరకు ఒకటే రేటు మూడు పదిహేను యాభై పదిహేను యాభై ట్వంటీ ఎయిట్ అంటే మనకి ఫైవ్ ఇయర్స్ సైజ్ నుంచి కూడా ఎక్స్ఎల్ వరకు కూడా ఎక్స్ఎల్ వరకు ఓకే ఇది నెక్స్ట్ సైజ్ అండి అంటే మనకి ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ ఎల్డర్స్ వరకు కూడా వచ్చేస్తుంది ఫ్రాక్ సైజెస్ అన్ని కూడా ఈ సైజ్ కూడా మనకి త్రీ కాంబోస్ లోనే ఉన్నాయండి మూడు పీస్ లో కలిపి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అందులో మనకి ఓన్లీ వెస్టర్న్ లుక్ కాకుండా ఇలా మనకి ట్రెడిషనల్ లుక్ కూడా ఉంది చూడండి ఎంత క్లాసీగా ఉందో ట్రెండింగ్ కాంబినేషన్ ఓకే మనకి శరారస్ మోడల్స్ వస్తే చూసారా చిన్న పిల్లలకు కూడా శరారస్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి ఆ మోడల్ వచ్చింది ఏదైనా సరే త్రీ పీసెస్ కలిపి ఫిఫ్టీన్ ఫిఫ్టీ పట్టు లంగాలు కూడా సేమ్ ప్రైస్ మూడు ఇది కూడా ఆ ప్రైస్ లోనే వస్తుందండి త్రీ పీసెస్ కలిపి ఫిఫ్టీన్ ఫిఫ్టీ మనకి రెడీమేడ్ లో పట్టు లంగాలు కావాల్సిన కూడా ఇక్కడ దొరుకుతాయి బట్ ఇవన్నీ ఏంటంటే ఆఫర్ మీద ఉన్నాయండి ప్రెసెంట్ మహా అయితే ఒక టూ వీక్స్ ఉంటుంది అంటే ఎందుకంటే క్లోజ్ చేస్తున్నారు కాబట్టి ఈ సెక్షన్ అనేది లేడీస్ సెక్షన్ అంతా కూడా తీసేస్తున్నారు దానికోసం అనేసి ఈ ప్రైజెస్ లో ఇస్తున్నారు సో ఇది ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి ఆఫర్ తొందరగా గ్రాప్ చేసుకోండి ఇవి చూడండి మనకి నైట్ డ్రెసెస్ అనమాట నైట్ డ్రెసెస్ చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఎల్దర్స్ వరకు ఉన్నాయండి అన్ని కూడా క్లియరెన్స్ సేల్ లో మనకి త్రీ పీసెస్ థౌసండ్ ఫిఫ్టీ కి వస్తున్నాయి ఇవి మనకి త్రీ ఫోర్త్ ప్యాంట్స్ కదా మనకి త్రీ ఫోర్త్ ఉందండి అలాగే ఇలా ఫుల్ లెంత్ కూడా ఉన్నాయి ఒకటే టైప్ కాదనమాట అంటే అందరూ త్రీ ఫోర్త్ ఇంట్రెస్ట్ చూపించరు కదా పిల్లలకి అనుకుంటాం బట్ పిల్లలకి పెద్దలకి అందరికి కూడా డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయి క్లియరెన్స్ సేల్ లో మనకి త్రీ పీసెస్ థౌసండ్ ఫిఫ్టీ లో ఫుల్ ప్యాంట్స్ ఉన్నాయి త్రీ ఫోర్త్ ఉన్నాయి ఇవన్నీ కూడా కంప్లీట్ గా నైట్ డ్రెస్ అండి చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి అఫ్ కోర్స్ నైట్ డ్రెసెస్ అనేది అవసరమైన ప్రొడక్ట్ ఇది ఈ ప్రొడక్ట్స్ కూడా మనకి ఆఫర్ లో క్లియరింగ్స్ గురించి ఈ కాస్ట్ నార్మల్ గా త్రీ పీసెస్ థౌసండ్ ఫిఫ్టీ ఫ్యాబ్రిక్ రాదు మూడు కదా బ్రాండెడ్ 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 ఓకే లో ఇంకొంచెం సాఫ్ట్నెస్ వచ్చింది ఫ్యాబ్రిక్ ఇవి వచ్చేసి మనకి బ్రాండెడ్ లో అనమాట త్రీ పీసెస్ వచ్చేసి టూ వన్ ఫైవ్ జీరో వాటిలో ఎలా ఉంటాయి చూద్దాం మోడల్స్ ఇవి మీకు ఐడియా ఉంది కదండి మనకి ఇది సింగిల్ పీసే ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ మినిమం చిన్న షాపుల్లో అమ్ముతున్నారండి నేనే మా పాపకు తీసుకున్నాను ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ సార్ మన బ్రాండ్స్ ఎక్కడ చూసుకున్నా ఇప్పుడు ఇవన్నీ ఇవి కూడా మనకి త్రీ పీసెస్ కేవలం టూ వన్ ఫైవ్ జీరో అది కూడా ఓన్లీ సేల్ కాబట్టి నార్మల్ గా అయితే ఆ కాస్ట్ రావండి చూడండి మనకి ఇలా కాలర్ వచ్చి ఇప్పుడు పిల్లలు బాగా ఎక్కువగా వాడుతున్నారు కదా ఈ డ్రెస్సెస్ వచ్చేసి మనకి ఇవి కూడా బ్రాండెడ్స్ లో ఉన్నాయి కాబట్టి త్రీ పీసెస్ టూ వన్ ఫైవ్ జీరో ఇవి చూడండి మనకి ఆ దియా యాంకిల్ అండి సరే మనకి యాంకిల్ ఎంత ఉన్నాయి కదా ఫుల్ కూడా ఉంటాయి ఓన్లీ ఉంటాయి రెండు ఉంటాయా ఓకే మనకి బ్రాండ్స్ ఏమేమి ఉంటాయి లగ్నం లో దియా ఉంటాయి మేడం ఓకే కంపెనీస్ ఉంటాయి దియా ఓకే అనేవి ఎక్కువ ఉంటాయి ఇవి ఏమైనా సరే మనకి ఇవి కూడా కాంబోస్ లోనే క్లియరెన్స్ లో మనకి ఇప్పుడు చూడండి ఇవి కూడా మనకి మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి కదా కలర్స్ ఇవన్నీ కూడా మనకి త్రీ పీసెస్ ఫైవ్ ఫిఫ్టీ లెగ్గింగ్స్ ఏమైనా సరే త్రీ పీసెస్ ఫైవ్ ఫిఫ్టీ అండి ఎం టూ త్రీ ఎక్స్ఎల్ ఎం టూ త్రీ ఎక్స్ఎల్ మనకి మీడియం సైజ్ నుంచి కూడా త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ ఉంది ఏ సైజ్ అయినా సరే ఒకే కాస్ట్ బికాస్ ఆఫ్ క్లియరెన్స్ ఇవన్నీ కూడా మనకి పీసెస్ ఫైవ్ పడుతుంది త్రీ కలర్స్ ఓకే ఫిఫ్టీ కలర్స్ అండి త్రీ కలర్స్ ఓకే చూడండి మనకి ఫిఫ్టీ కలర్స్ వరకు అవైలబిలిటీ ఇస్తున్నారు సార్ ఇవన్నీ కూడా మనకి అర్జెంట్ గా ఇవి తీసేయాలి లేడీస్ సెక్షన్ తీసేసి ఓన్లీ మెన్సే ఉంచుతారండి అందుకోసం అని చెప్పి క్లియరెన్స్ లో ఇచ్చేస్తున్నారు మినిమం వన్ ఆర్ టూ వీక్స్ అంతకు మించి ఉండదండి అలాగని మీరు తక్కువ క్వాంటిటీ ఉందేమో అయిపోయిందేమో అనుకోకట్లేదు క్వాంటిటీ మాత్రం చాలా అంటే చాలా ఫ్యూజ్ గా ఉంది కాదు మనకి ఫుల్ స్ట్రెచబుల్ ఉందండి లెగ్గిన్స్ కూడా చూడండి అంతలా సాగదీసినా కూడా క్లాత్ ఎక్కడ కూడా సాగినట్టు అనిపించట్లేదు ఇన్నర్స్ కూడా ఆల్ఫా మెటల్ లాంటి బ్రాండ్స్ ఉన్నాయండి వీటన్నింటికి కూడా ఎంఆర్పీ మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు చూడండి అసలు ఎంత మంచి ఆఫర్స్ ప్రతి దాంట్లో ఆఫర్స్ ఉన్నాయండి ఇవన్నీ కూడా మనకి మీద ఎంఆర్పీస్కౌంట్లు ఇస్తున్నారు మెల్టాన్ అల్ఫా ఇలాంటి బ్రాండెడ్ కంపెనీలే ఉన్నాయి అవి కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ ఇన్స్ అనమాట షార్ట్ లెంత్ ఉన్నాయి ఫుల్ లెంత్ ఉన్నాయి అన్ని కూడా మనకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఇస్తున్నారు అండి కాటన్ సారీస్ అండి నాలుగు వచ్చి లేడీస్ సెక్షన్ లో కాటన్ సారీస్ కూడా ఉన్నాయండి సెక్షన్ టోటల్ నాలుగు వచ్చి శారీ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ పడుతుందండి ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ కూడా మనకి కాటన్ శారీస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి మన దగ్గర ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫోర్ శారీస్ కలిపి థౌసండ్ ఫిఫ్టీ పడుతుందండి ఫ్యాబ్రిక్ అంతా కూడా ఒకటి డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ మినిమం త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా అమ్మేస్తారండి ఇవి సారీస్ అంత ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట ఈ ఫ్యాబ్రిక్ లో ఉన్న ఈ శారీస్ కూడా మనకి ఓన్లీ క్లియరెన్స్ వల్ల ఆ కాస్ట్ ఇవ్వగలుగుతున్నారు ఫోర్ శారీస్ మనకి ఓన్లీ థౌసండ్ ఫిఫ్టీ ఇది మిగతా కట్నం ప్రీమియం క్వాలిటీ ఓకే ఎంఆర్పి వచ్చి లెవెన్ ఫిఫ్టీ పడుతుంది మీకు ఎంఆర్పి మనకి చూడండి లెవెన్ ఫిఫ్టీ ఎంఆర్పి పడుతుంది మీనా కాటన్ అనేది చాలా మంది కాటన్ వాడేవాళ్ళకి ఇష్టంగా తెలిసిన ఫ్యాబ్రిక్ ఎందుకని చాలా సాఫ్ట్ ఉంటుంది చాలా స్మూత్ వస్తుంది మించు మించుగా మనకి మల్మల్ కాటన్ లా వస్తుంది ఇవి వచ్చేసి మనకి ఇది ఎలా పడితే సార్ మనకి సెవెన్ హండ్రెడ్ పడుతుంది అండి మనకి శారీ వచ్చేసి మీనా కాటన్ తెలుస్తారు కాటన్ తెలిసిన వాళ్ళకి మీనా ఒకటి మల్మల్ ఒకటి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు మనకి మీనా కాటన్ లో కూడా ఇవన్నీ క్లియరెన్స్ లో మనకి కాస్ట్ వస్తున్నాయి కాబట్టి ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళకి అవకాశం ఇది మనకి మీనా కాటన్ ఇంకొక టైప్ ఇది మనకి బాక్స్ ఫోల్డ్ వచ్చాయి కదా ఇవి వచ్చేసి మనం నార్మల్ ఫోల్డ్స్ అండి ఓకే ఫోల్డ్ డిఫరెన్స్ బట్ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఏం లేదు స్టాచ్ ఎక్కువ స్టాచ్ తక్కువ డిఫరెన్స్ ఉన్న ఫ్యాబ్రిక్ ఇదంతా కూడా మనకి ఏ శారీ అయినా సరే త్రీ సారీస్ కలిపి

సిక్స్ బై సిక్స్ అదే షోరూమ్ ఓకే చూడండి మనకి ఎంఆర్పి మీద ఇది ఓన్లీ ట్వెల్వ్ నైన్టీ నైన్ అండి థర్టీన్ హండ్రెడ్ ఉందండి ఇవి కూడా మనకి త్రీ పీసెస్ వచ్చేసి సార్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఇవన్నీ సిక్స్ బై సిక్స్ అండి పెద్ద మంచాలకి సరిపోతాయి అనమాట ఫ్యాబ్రిక్ అంతా కూడా ప్యూర్ కాటన్ వస్తుంది డిజైన్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి చూడండి మీకు ఏంటంటే వీడియోలో అన్ని ఎక్కువగా చూపించలేం కాబట్టి మోడల్ కి ఒకటి రెండు మాత్రం చూపిస్తాము బట్ ప్రతి దాంట్లో హ్యూజ్ కలెక్షన్ ఉందండి కాకపోతే టైం లిమిట్ మాత్రం చాలా తక్కువ ఉంది ఓన్లీ టూ వీక్స్